ఏంటి, హోల్సేల్ ధరలోనే single saree ఇస్తున్నారా? ఎక్కడ అనుకుంటున్నారా? మన Sridurga sarees Worldలో. ఈ మాట నేను చెప్పడం కాదండి, వీడియో చూసిన తర్వాత మీరే చెప్తారు. ఇంతకీ ఈ శారీ ప్రైస్ గెస్ చేయండి ఎంత ఉంటుందో. ఈ శారీ మొత్తం చూపించిన తర్వాత నేను ప్రైస్ అనేది రివీల్ చేస్తాను. ఖచ్చితంగా మీరు గెస్ చేసిన ప్రైస్ కంటే తక్కువే ఉంటుంది, ఓకేనా? గెస్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి మీరు ఎంత గెస్ చేశారనేది. శారీ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత శారీ ప్రైస్ అనేది నేను రివీల్ చేస్తాను. అండ్ శారీ క్వాలిటీ వచ్చేటప్పటికి టాప్ క్వాలిటీ ఉంటుందండి. మన ఛానల్లో శారీ క్వాలిటీ అనేది కాంప్రమైజ్ ఎప్పటికీ ఉండదు. ఈ శారీ వచ్చేసి మ్యాష్ మెలో అండి. మ్యాష్ మెలో క్లాత్ మీకు అసలు ఎంత స్మూత్ ఉంటుందో, ఎంత షైనింగ్ ఉంటుందో మీకు అర్థమైపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. పళ్ళు ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇలా ప్లెయిన్ కలర్లో వచ్చేస్తుంది. చాలా మంచి క్వాలిటీలో మంచి కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ రమా గ్రీన్ అనాలా, స్కై బ్లూ అనాలా, కానీ యాజ్ it is ఇక్కడ ఎలా ఉందో అదే కలరే అనమాట. కలర్ వేరియేషన్ ఏం లేదు, మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఉంటుంది. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, కింది వైపు వచ్చేసి కలంకారీతో బిగ్ బార్డర్ వస్తుంది. కలంకారీ ప్రింట్లో కూడా అసలు ఎంత మంచి కలంకారీ ప్రింట్ అంటే మీరు ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా బాగుంది క్వాలిటీ అనేది, టచ్ చేస్తేనే ఆ ఫీల్ మనకు తెలుస్తుంది అనమాట. ఇంతకీ ఈ సారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ 499, that free shipping అండి. ఫ్రీ షిప్పింగ్లో ఎవ్వరూ ప్రొవైడ్ చేయరు, బట్ మన Sridurga sarees Worldలో ఈ సారీ 499 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? అండ్ నెక్స్ట్ సారీ సేమ్ ఇందులోనే ఇంకొక కలర్ ఉంది. ఇందులో టూ కలర్సే ఉన్నాయి. ఆ రెండో కలర్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇది అండి, ఇది వచ్చేసి సేమ్ మనం ఇందాక చూసిన శారీకి ఆపోజిట్ లాగా ఉంటుంది. అంటే బేబీ పింక్ కలర్, కొంచెం బేబీ పింక్ కాదు, కొంచెం డార్క్ పింకే అనుకోండి. యాజ్ it is మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో అలాగే వచ్చేస్తుంది. ఇలా పింక్ అండ్ రమా గ్రీన్ అనుకుంటా ఈ శారీ పళ్ళు అండ్ ఇలా బార్డర్స్ ఇలా వస్తాయి చూడండి. మీకు కనిపిస్తుంది కదా, సేమ్ యాజ్ it is అలాగే వస్తుంది అనమాట బార్డరు. అండ్ ఇందాక నేను ఓపెన్ చేశాను కాబట్టి మళ్ళీ ఇంకా ఈ సారీ ఓపెన్ చేయట్లేదు. సేమ్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్తో వచ్చేస్తుంది. అండ్ ఎవరికైనా కావాలంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. కాస్ట్ విషయానికి వస్తే 499, that free shipping, ఓకేనా? అండ్ నెక్స్ట్ సారీ కలెక్షన్ చూద్దాము. ఇందులో టూ కలర్సే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి. అసలు ఒక పట్టు శారీకి ఏ విధమైన బార్డర్ ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట ఈ శారీ బార్డరు. మీరు ఒకసారి బార్డర్ చూడండి. నాకైతే ఈ బార్డర్కి నేను ఫిదా అయిపోయాను. ఇలా శారీ మొత్తం కలంకారీ ప్రింట్ వచ్చేస్తుంది. కొంచెం క్రష్ లాగా ఉంటుంది. మ్యాష్ మెలోలోనే కొంచెం క్రష్ వస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట శారీ. మళ్ళీ మీరు క్రష్ అంటే చాలా ఫుల్ క్రష్ అయితే ఉండదండి.
ఇలా కొద్దిగా క్రష్ మోడల్ లాగా కనిపిస్తుంది, ఓకేనా? ఇలా వస్తుంది శారీ అంతా. పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ విషయానికి వస్తే ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తాడనమాట. బట్ బ్లౌజ్కి బార్డర్స్ అనేటివి ఇస్తాడు, మన హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఇస్తాడు. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీలోనే వచ్చేస్తుంది, ఓకేనా? శారీ అయితే టూ గుడ్ అండి, క్వాలిటీ చాలా బాగుంది. యాక్చువల్గా వీటి ప్రైస్ 650 రూపీస్. కావాలంటే చెక్ చేసుకోండి. 650 రూపీస్కి ఈ శారీస్ సేల్ చేస్తున్నారు. బట్ మన ఛానల్లో జస్ట్ 499, that too free షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి, ఓకేనా? బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇలా వీడియోలో కంటే రియల్గా చూస్తే బార్డర్ చాలా బాగుందండి. మీరు ఖచ్చితంగా ఫిదా అయిపోతారు, అంత బాగుంది. శారీ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ చూసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఎవరైనా ఇంకా ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మీకే నష్టం అన్నమాట. నేను చేసే వీడియో మీకు సబ్స్క్రైబ్ చేయకపోతే నోటిఫికేషన్ రూపంలో రాదు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ చూడండి శారీ, లైట్ నావీ బ్లూ, డార్క్ అయితే కాదు. శారీ చాలా బాగుంది. శారీ ఓవరాల్గా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, మళ్ళీ మధ్యలో అక్కడక్కడ జరీ బూటీస్ అయితే వచ్చేస్తాయి. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మొత్తం కూడా మీకు ఇలా బూటీస్ వచ్చేస్తాయి, జరీ బూటీస్ వచ్చేస్తాయి. మళ్ళీ వైట్ కలర్ ఫ్లవర్స్ లాగా వస్తుంది. అండ్ పళ్ళు అంటూ వేరియేషన్ ఏం లేదండి, రన్నింగే ఉంటుంది. ఇది చూడండి అసలు కాంబినేషన్ ఎంత బాగుందో. పై వైపు చిన్న బార్డర్ వచ్చేసి కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. శారీ క్వాలిటీ మీకు నేను శారీ ఫోల్డ్ చేసేటప్పుడు అర్థమైపోతుంది చూడండి, చాలా బాగుంది. బార్డర్ చూసుకోండి ఒకసారి ఎలా ఉంది అనేసి. ఓన్లీ వీటి ప్రైస్ వచ్చేసప్పటికి 499 రూపీసేనండి. చాలా మంచి క్వాలిటీ, ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ వీడియో ఎవరైనా చూసేవాళ్ళు లైక్ చేసి చూడండి అబ్బా. లైక్ చేస్తే నా వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. So please like my video. And next saree అయితే చూసేద్దాము. ఈ శారీ మొత్తం ఇలా జిగ్జాగ్ లైన్స్తో వచ్చేస్తుంది. ఈ శారీ క్వాలిటీ చాలా బాగుందండి. ఒకసారి శారీ ఓపెన్ చేస్తాను చూడండి. ఈ శారీ వచ్చేసి పైన కింద బార్డర్ అయితే వస్తుంది. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. శారీ ఓపెన్ చేస్తే బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది చూడండి. బ్లాక్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఎందుకంటే గ్రే కలర్ లైన్స్ ఇచ్చాడు కాబట్టి గ్రే కలర్లో బ్లౌజ్ అనేది ఇచ్చాడు. పళ్ళు ఇలా కలంకారీ పళ్ళు అయితే వచ్చేస్తుంది.
పళ్ళు కూడా చాలా బాగుందండి. శారీ మొత్తం ఎక్కడ మిస్టేక్ అనేది ఉండదండి. ఫ్రెష్ శారీసే. తక్కువ ధరలో వస్తున్నాయి కదా, ఏదైనా మిస్టేక్ ఉందా లేదా డ్యామేజ్ ఉందా అలా ఏం లేదండి. తక్కువ ధరలో శారీస్ అందించాలి అన్నదే నా లక్ష్యం కాబట్టి నేను తక్కువ ధరలోనే ప్రైజెస్ అనేటివి పెడుతూ ఉంటాను. సో మీరు ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా బార్డర్ విషయానికి వస్తే పైన కింద బిగ్ బార్డర్ వస్తుంది, మధ్యలో గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్లో కూడా కలంకారీ ప్రింట్ వస్తుందండి. అసలు చాలా బాగుంది శారీ. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. కలంకారీ ప్రింట్ చూడండి ఎంత క్లియర్గా ఉందో. అండ్ ఇలా మొత్తం శారీ మొత్తం లైన్స్ ఇలా వచ్చేస్తాడనమాట, జిగ్జాగ్ లైన్స్. ఓకేనా? అండ్ నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఈ శారీ వచ్చేసి బ్లూ కలర్ అండి, ఇంకు బ్లూ అంటాం కదా, ఇంకు బ్లూ కలరు కాంబినేషన్ బాగుంది, ప్రింట్ అద్దరిపోయిందనమాట. శారీ మొత్తం బాగుంది ప్రింట్ వస్తుంది. కానీ బార్డర్ చూడండి, బార్డర్ అనేది ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇలా లీఫ్ డిజైన్లో బార్డర్ అనేది ఇచ్చేసాడు. కింద చిన్న బార్డర్ వస్తుంది, లీఫ్ డిజైన్ అంతా కొంచెం 3 ఇంచెస్ అలా వస్తుంది చూడండి. శారీ ఓపెన్ చేస్తున్నాను. ఈ శారీలో పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది పళ్ళు అన్నమాట. ఇలా ఉంటుంది పళ్ళు అనేది శారీకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్, నాకు తెలిసి రన్నింగే ఇచ్చి ఉంటాడండి ఇది, నేను కూడా చూడలేదు బ్లౌజ్ ఎలా ఇచ్చాడనేది. సో రన్నింగే ఉంది, బ్లౌజ్ అయితే వేరియేషన్ ఏం లేదు, పళ్ళు మాత్రమే కొంచెం వేరియేషన్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలాగే ఉంది. బ్లూ కలర్ శారీ అండి, ఇంకు బ్లూ కలరు, అద్దరిపోయింది శారీ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. నచ్చితే మాత్రం శారీ ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ అనేది చేయండి. ముందే పేమెంట్ అయితే చేయకండి, ఎందుకంటే ఒకే శారీని 3-4 మెంబర్స్ అడుగుతున్నారు. ఉన్న శారీస్ ఈ శారీ సోల్డ్ అవుట్ అండి అంటే పదే పదే అదే శారీ కావాలని అడుగుతున్నారు. సో పేమెంట్ ఎవరైతే ఫస్ట్ చేస్తారో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంటుందండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ శారీ చూసేద్దాం. అబ్బా, డార్క్ గ్రీన్ కలర్ అండి, అంటే లీఫీ గ్రీన్ అంటాం కదా, అలా డార్క్ గ్రీన్ కలర్ శారీకి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. అద్దరిపోయింది లుక్ అయితే. ఈ శారీ ఓపెన్ చేస్తే ఖచ్చితంగా ఎన్ని ఎంక్వైరీస్ వస్తాయో మీకు ఖచ్చితంగా మళ్ళీ నేను చెప్తాను, అంత బాగుంది ఈ శారీ. ఇలా గ్రీన్ కలర్ శారీ ఇచ్చేసి పైన కింద బార్డర్స్ వచ్చేస్తాయి. అండ్ శారీ ఓపెన్ చేస్తే పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. శారీ బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో, ప్లెయిన్ కలర్, ప్లెయిన్లో ఇచ్చేసాడు బ్లౌజ్. అండ్ పళ్ళు విషయానికి వస్తే ఇలా వస్తుంది పళ్ళు, చాలా బాగుందండి. గ్రీన్ అండ్ రెడ్ కలర్లో పళ్ళు ఇచ్చేసాడు అనమాట. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఎవరికి నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. ఓకేనా?
మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. పైన కింద బార్డర్ వస్తాయి, మీకు తెలుసు. కింద అనేది బిగ్ బార్డర్ వస్తుంది, పైన అనేది స్మాల్ బార్డర్ వస్తుంది. ఓకేనా? శారీ చాలా బాగుందండి, ఎవరు మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేయండి. ఇలా వస్తుంది చూడండి, బార్డర్ చూడండి. అసలు శారీస్కి ప్రతి శారీకి బార్డర్స్ చాలా బాగున్నాయండి. నా బార్డర్ చూస్తేనే కొనేయాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఇది చూడండి, మెరూన్ కలర్కి రమా గ్రీన్ బార్డర్ వచ్చింది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను శారీ ఎలా ఉంది అనేసి. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసి చూడండి. శారీ అంతా ఇలా వస్తుంది చూడండి, కలంకారీలోనే వస్తుంది శారీ. ఈ ప్యాటర్న్ చాలా బాగా హిట్ అయింది. చాలామంది ఈ శారీస్ కోసం అడిగారు కలంకారీలో తీసుకొని రండి అని, సో అందుకని తీసుకొచ్చానమాట. శారీ ఎలా ఉందనేది ఒకసారి చూసుకోండి. ఈ పళ్ళు బ్లౌజ్ నేను చూపిస్తాను ఓపెన్ చేసి. మీరు వాట్సాప్ నంబర్లో అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు పేమెంట్ అనేది వేయండి, ముందే మాత్రం పేమెంట్ వేయకండి, ఓకేనా? అండ్ ఈ శారీ చూడండి, బ్లాక్ లవర్స్కి ఖచ్చితంగా నచ్చుతుంది. దట్టు ఇందులో ఒక వెరైటీ ఏంటంటే పైతానీ బార్డర్ ఇచ్చాడండి. పైతానీ బార్డరు అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇలా శారీ ఉంటుంది. ఓపెన్ చేస్తే మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా ఉంటే నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు పళ్ళు అనమాట. ఇక్కడ కనిపిస్తున్నది పళ్ళు. Red and white and black కలర్లో పళ్ళు అనేది ఇచ్చేసాడు. మీకు బ్లౌజ్ అనేది ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. బ్లౌజు మేబీ రెడ్ కలర్లో ఇచ్చే ఉంటాడు. అవునండి, ఇలా రెడ్ కలర్లో ఇచ్చేసాడు. బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఉంది, బట్ ఏదో ప్రింట్ కూడా కనిపిస్తుంది, మీకు అర్థమవుతుంది కదా. సో ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లాక్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ శారీ అనేది నచ్చుతుందండి. బ్లాక్ వైట్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది. That Paithani border ఇచ్చాడు కాబట్టి హైలైట్ ఆఫ్ the sari. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ శారీ ఎలా ఉందో చూపించేస్తాను, ఓకేనా?